అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 17/9/2025 బుధవారం. మనకు రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పచ్చ రంగు మూట అనేది కట్టి మీ పూజ రూమ్లో పెట్టి చూడండి. మీకు ధన లాభం, ధన ఆదాయం కనక వర్షంలా కురుస్తుంది. బంగారం కొనాలన్నా, వెండి కొనాలన్నా, డబ్బు అనేది విపరీతంగా చేరాలన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ పచ్చ కలర్ మూట అనేది ఒక్కటి కట్టి మీ బీరువాలో రేపటి రోజున పెట్టి చూడండి. అద్భుతంగా మీకు ధనయోగం అనేది కలుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఖచ్చితంగా మీకు ఆ ధనయోగం అని కలుగుతుంది. ఇక ఆ మూట ఏంటి, ఆ మూటలో ఏం పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపటి మన ధనం విపరీతంగా చేర్చే ఆ పచ్చరంగు మూట ఏంటి, అందులో ఏం పెట్టాలి అని చూద్దాం. ఈ యొక్క పరిహారం, ఈ మూట కట్టేందుకు, ఈ ముడుపు కట్టేందుకు మనం ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండాలి. చక్కగా స్నానం చేసి, తల స్నానం చేసేసి ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. మీ పూజ రూమ్లో ఒక దీపం అనేది వెలిగించండి. అలాగే కడ్డీలు, అలాగా చక్కగా పూజ ఏర్పాట్లన్నీ చేసుకొని ఈ యొక్క పరిహారం చేయటానికి ఆరంభించండి. ఈ యొక్క మూట, ఈ పరిహారం మీరు ఆరంభించిన తర్వాత నెల రోజుల్లోనే మీకు విపరీతమైన ధనయోగం కలగటం మీ కళ్ళారా మీరే చూస్తారు. మీ వ్యాపారం ఎంత లాస్లో ఉన్నా, మీకు ఎలాంటి ఇంక్రిమెంట్లు ఏమీ లేకున్నా, నెల జీతంతో ఆ సర్దుకొని బతికే బతుకును వీడిపోయి మంచిగా లగ్జరీగా బతికే డబ్బు యోగం అనేది కలుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన ఈ యొక్క మూట కట్టి చూడండి. ఇక ఆ మూటలో చాలా విలువైన వస్తువులు పెట్టాలా, చాలా ఖరీదైన వస్తువులు పెట్టాలా అని కూడా మీకు ఒక ఆలోచన ఉంటుంది. అలాంటిది ఏమీ లేదండి. చాలా సులభమైన వస్తువులు, మన ఇంట్లో ఉన్న వస్తువులే మూడే మూడు అనేది పెడితే సరిపోతుంది. చాలా మనం సులభంగా పెట్టగలిగే తక్కువ ఖర్చుతో ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలి అంటే, ఒక పచ్చ కలర్ క్లాత్ అనేది తీసుకోండి. ఎందువల్ల అంటే ధన ఆకర్షణీయానికి పచ్చ రంగు మంచి ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఒక గ్రీన్ కలర్ చిన్న క్లాత్, చిన్న ముడుపు కట్టేందుకు ఒక చిన్న క్లాత్ అనేది తీసుకోండి. ఈ క్లాత్లో ఒక స్పూన్ మెంతులు, ఒకే ఒక స్పూన్ మెంతులు అనేది పెట్టుకోండి. అదేవిధంగా అందులో మీరు ఒక 11 రూపాయలు అనేది పెట్టండి. అది 10 రూపాయలు కాయిన్ పెడతారా, లేకపోతే పేపర్ పెడతారా, లేకపోతే రెండు 5 రూపాయలు పెట్టి ఒక రూపాయి పెడతారా, ఏదైనా సరే మీ ఇష్టం, 11 రూపాయలు అనేది అందులో పెట్టండి. పెట్టిన తర్వాత దీంతో పాటుగా మూడో వస్తువు పచ్చకర్పూరం, ఒక 3 చిన్న బిళ్ళలు అనేది పచ్చకర్పూరం పెట్టండి. పచ్చకర్పూరం పెట్టిన వెంటనే దైవీక శక్తి అనేది ఆ ముడుపుకు వస్తుంది. ఇక ఈ 3 వస్తువుల్ని చక్కగా మూటలాగా కట్టేసేయండి. కట్టేసి ఒక చిన్న ఇత్తల ప్లేట్ అయినా లేదా చిన్న ప్రమిదైనా తీసుకొని దాంట్లో ఒక పిడికెడు బియ్యం, మనం అన్నం తింటాం కదండి రైస్, ఒక పిడికెడు బియ్యం అనేది పెట్టి ఆ బియ్యం పైన ఈ మూట అనేది పెట్టండి. వీలైతే దానిపైన ఒక తులసాకు పెట్టి మీరు ప్రతిరోజు కూడా మీ పూజ రూమ్లో ఒక కార్నర్లో పెట్టేసేయండి. ప్రతిరోజు దీపం చూపించే పూజ చేసేటప్పుడు ఆ యొక్క ముడుపుకు కూడా దీపం ధూపం ఆరాధన అనేది చూపించండి. దీపం అనేది అలాగే కడ్డీల హారతి, కర్పూర హారతి అనేది చూసుకోండి. ఆ యొక్క ముడుపును తాకి మాకు ధనయోగం కలగాలి, ఎక్కువ కుబేరయోగం కలగాలి, మంచిగా మాకు కనక వర్షం కురవాలి అని ఇలాంటి మంచి మంచి అఫర్మేషన్స్ అనేది ఆ భగవంతునికి చెప్పుకొని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ యొక్క ముడుపు అనేది కరెక్ట్గా ఒక నెల రోజులు అనేది నెల రోజుల దాకా మీ యొక్క పూజ గదిలోనే ఉంచి తర్వాత ఏదో ఒక పారే నీళ్ళల్లో అనేది వదిలేసేయండి. ఆ డబ్బులతోటే కూడా వదిలేసేయండి. లేదు అంటే విప్పి ఆ డబ్బుల్ని ఎవరైనా పేదవాళ్ళకి ఇచ్చేసేయచ్చు, అంటే దానంగా ఇచ్చేసేయచ్చు. లేదు అంటే హుండీలో అయినా సరే వేసేయచ్చు. అది భగవంతుడికి, పేదవాళ్ళకి ఇచ్చిన భగవంతుడికి ఇచ్చినట్టే, అలాగే హుండీలో వేసిన భగవంతుడికి సమర్పించినట్టే. ఆ యొక్క మెంతులు అనేది మాత్రం ఏదైనా ఎవరు తొక్కని ప్లేస్లో అనేది వేసేసేయండి. లేదు మేము ముడుపుతోటే పారే నీళ్ళలో వదిలేస్తామంటే కూడా అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే 11 రూపాయలు అనేది పాడైపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనే ఉద్దేశంతో విప్పి ఆ యొక్క 11 రూపాయలు మీరు హుండీలో అయినా పేదవాళ్ళకైనా సరే దానంగా ఇవ్వచ్చు. ఇక మనం బియ్యంలో పెట్టాం కదా, ఆ బియ్యాన్ని పక్షులకి ఆహారంగా వేసేయచ్చు. ఈ చిన్న ఒక్క మూటతో మాకు డబ్బు ఆదాయం వస్తుందంటే ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. అంత అద్భుతమైన ఫలితం మీ కల్లారా మీరే చూస్తారు. ఒకవేళ రేపు మేము ఈ యొక్క వీడియో చూడలేదు, రేపు పెట్టలేదు అంటే గురువారం రోజు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే శుక్రవారం పెట్టండి, లేదా శనివారం పెట్టండి. ఈ 3 రోజుల లోపల ఎప్పుడైనా కూడా ఈ యొక్క ముడుపు అనేది చేసి పెట్టుకొని కరెక్ట్గా 30 రోజులు, నెల రోజులు అనేది మీ ఇంట్లో ఉంచండి. ఈ లోపల మీకు అద్భుతమైన మార్పు, ధన మార్పు అనేది కలుగుతుంది. చేసి చూడండి, ఫలితం పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.